ఏం తమిళ్ ఏ మైక్ సౌండ్ కొద్దిగా పెంచు ఏం తమిళ్ళు హుషారుగా ఉన్నారా ఏమమ్మా ఆడబిడ్డలో ఉషారుగా ఉన్నారా లేదా మొట్టమొదటిసారిగా గౌరవనీయులు వంగవీటి రా గారి కుమారుడు వంగవీటి రాధాకృష్ణ గారు నేను చాలా మందిని చూశాను గాని ఒక సిన్సియర్ గా ప్రజలకు ఏదో చెయ్యాలని తప్పనుండే నాయకుడు రాధాకృష్ణ గారు అని చెప్పినే మీకు తెలియజేస్తున్నా ఏమీ కోరడు మామూలుగా ఇది తండ్రి పేరు అడ్డం పెట్టుకొని చాలా మంది పదవులు ఆశిస్తారు కానీ నిస్వార్థంగా పార్టీకి పనిచేస్తున్న వ్యక్తి రాధాకృష్ణ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అలాంటి వ్యక్తికి మీ అందరిని చూశాను ఎక్కడికి బొమ్మంటే అక్కడికి వెళ్ళిపోతున్నాడు దూసుకెళ్తున్నాడు ఒకటే ఆలోచిస్తున్నాడు తండ్రి ఆశయాలు నెరవేర్చాలి ఈ రాష్ట్రానికి న్యాయం జరగాలి తను నమ్ముకున్న ప్రజలకు అన్యాయం జరగకుండా ఉండడానికి నిరంతరం పనిచేస్తున్న శ్రామికుడు రాధాకృష్ణ గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా నేను ఈ దెందులూరులో హామీ ఇస్తున్నా రాధాకృష్ణ గారి సేవలు ఈ రాష్ట్రానికి అవసరం తప్పకుండా తగిన గుర్తింపు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీది నాదని మీ అందరికి హామీ ఇస్తున్నాను రెండోది దెందులూరులో ప్రభాకర్ మీరు ఎక్కువ వీళ్ళేస్తారు తక్కువ పని చేస్తారు